శ్రీమాత్రే నమః. మీనరాశిలో చంద్రుడి సంచారం కారణంగా మొదలైన అరుదైన యోగం ఈ 4 రాసుల వారికి ఇంకా పట్టిందల్లా బంగారం, డబ్బే డబ్బు. ఆ రాసుల వారిని గురించి, ఆ అరుదైన యోగాన్ని గురించి ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే, జ్యోతిష శాస్త్రం ప్రకారం ఒక గ్రహం రాశిని మార్చినప్పుడు లేదా ఏదైనా ఇతర గ్రహంతో కలిసి ఉన్నప్పుడు ఇది మానవ జీవితం మరియు భూమిపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపుతుంది. గురు బృహస్పతి ప్రస్తుతం మీనరాశిలో ఉన్నాడు. సెప్టెంబర్ 11వ తేదీన చంద్రుడు మీనరాశిలోకి ప్రవేశించాడు. ఇక్కడ రెండు గ్రహాల కలయిక వల్ల గజకేసరి రాజయోగం ఏర్పడింది. దీని ప్రభావం అన్ని రాశిచక్ర గుర్తులపై కనిపిస్తుంది. అయితే 4 రాసుల వారు మంచి డబ్బు సంపాదించగలరు, అంతకు మించిన అద్భుతమైన ఫలితాలను అందుకోగలరు. ఆ రాసుల వారిని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటిది వృషభ రాశి. గజకేసరి రాజయోగం మీకు లాభదాయకంగా ఉంటుంది. ఎందుకంటే మీ సంచార జాతకానికి 11వ స్థానంలో ఈ యోగం ఏర్పడుతోంది. ఇది ఆదాయం మరియు లాభం యొక్క ప్రదేశంగా పరిగణించబడుతుంది. అందువల్ల ఈ కాలంలో మీ ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. అలాగే మీ ప్రభుత్వ పని లేదా పోరాటంలో ఏదైనా ఇరుక్కుపోయి ఉంటే ఈ సమయంలో మీ పని జరుగుతుంది. అలాగే ఈ సమయంలో మీరు కొత్త వనరుల నుండి డబ్బు సంపాదించగలరు. వ్యాపారంలో కూడా కొత్త ఆర్డర్లను అందుకోవచ్చు. అందులో రెండవది కర్కాటక రాశి. గజకేసరి యోగం ఏర్పడటం వలన మీరు వ్యాపార మరియు వృత్తిలో పూర్తి మద్దతు పొందుతున్నారు. ఎందుకంటే ఈ రాజయోగం మీ రాశి నుండి 9వ ఇంట్లో ఏర్పడుతుంది. అందువల్ల ఈ సమయంలో మీకు అదృష్టం యొక్క పూర్తి మద్దతు లభిస్తున్నట్లు కనిపిస్తోంది. అలాగే విదేశాలకు వెళ్ళాలనుకుంటే ఈ సమయంలోనే చేసుకోవచ్చు. వ్యాపారంలో మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే పోటీ విద్యార్థులు ఈ సమయంలో అదృష్టం యొక్క మద్దతును పొందవచ్చు. దీంతో పాటు ఏర్పడిన మానసిక ఒత్తిడి నుంచి కూడా ఉపశమనం లభిస్తుంది. ఈ సమయంలో మీ గౌరవం కూడా పెరుగుతుంది. మీరు పనిలో విజయాన్ని కూడా పొందుతారు. అందులో మూడవది వృశ్చిక రాశి. గజకేసరి రాజయోగం మీకు ప్రయోజనకరంగా ఉంటుందని నిరూపించవచ్చు. ఎందుకంటే ఈ సంయోగం మీ సంచార జాతకంలో 5వ ఇంట్లో ఏర్పడుతుంది. ఆకస్మిక ధనలాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే పిల్లల వైపు నుంచి కొన్ని శుభవార్తలు అందుతాయి. పనిలో పురోగతి ఉండవచ్చు. ఈ సమయంలో మీరు అప్పుగా ఇచ్చిన డబ్బును తిరిగి పొందవచ్చు. అలాగే విద్యారంగానికి సంబంధించిన కెరియర్ ఉన్న వ్యక్తులకు ఈ సమయం గొప్పగా ఉంటుంది. అందులో నాలుగవది కుంభరాశి. కుంభరాశి వారికి గజకేసరి యోగం ఏర్పడటం శుభప్రదం. ఎందుకంటే ఈ యోగం మీ సంచార జాతకం నుండి మరొక ప్రదేశంలో ఏర్పడుతుంది. ఇది డబ్బు మరియు మాటల ఇల్లుగా పరిగణించబడుతుంది. అందువలన మీరు వ్యాపారంలో మంచి లాభాలను పొందవచ్చు. అయితే మీరు ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. దీంతో పాటు కుటుంబ సభ్యుల మధ్య నెలకొన్న వివాదం సమసిపోతుంది. షేర్ మార్కెట్లో పెట్టుబడులకు అనుకూలమైన సమయంగా కూడా పరిగణించబడుతుంది.